హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు మనం పప్పు చెక్కలు సింపుల్గా ఎలా చేయాలో చూపిపోతున్నానండి. ఇలా చేసుకున్న పప్పు చెక్కలు ఈవినింగ్ స్నాక్స్ లాగైనా పప్పు రసం అలాంటివి చేసుకున్నప్పుడు నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. ఈ పప్పు చెక్కలు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, ఒక్కొక్కలాగా పిలుస్తారు కూడా. పబ్బిళ్ళలని, పప్పు చెక్కలని ఎలా చేసినా ఎలా పిలిచినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా అలానే చూస్తున్న వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మిస్ అవ్వకుండా చూడడానికి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం పదండి వీడియో. ముందుగా ఇలాంటి మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకునేసి నేనైతే కేజీ పిండితో చేస్తూ ఉన్నానండి. మీకు కొలత వేసి చెప్పాలంటే ఈ కప్పుతో ఒక 4 కప్పులు వస్తాయి. బియ్య పిండి మనకి ఇంట్లో ఆడిచ్చిందైనా లేదా బయట ప్యాకెట్లు దొరుకుతాయి కదా, అదైనా పర్లేదు, ఏదైనా కూడా చేసుకోవచ్చు. నేనైతే బయట ప్యాకెట్ పిండితోనే చూపిస్తూ ఉన్నాను. ఈ కప్పుతో 4 కప్పులు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. నేనైతే బటర్ చూపిస్తూ ఉండా. ఇది కూడా కాంచి వేడి వేడిగా వేసుకోవాలి, అప్పుడే మనకి పైన ఇవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఒక మిక్సీ జార్లోకి ఒక చిన్న అల్లం ముక్క, ఒక 5 పచ్చిమిరపకాయలు, అలానే ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా తెల్లబాయలండి. తెల్లబాయలు అనేది ఒక 10 వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తొక్క తొక్కగా వేసుకోవాలి, మరి కచ్చాపచ్చగా వేసుకోవాలి. ఇలా రావాలండి మనకి ఇది తొక్క తొక్కగా. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకునేసి బియ్య పిండిలోకి 1.5 స్పూను సాల్ట్ వేసుకునేద్దాము. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ మిరప్పొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ అయితే మిరప్పొడి సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకునేసి ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు నువ్వులు వేసుకోవాలండి. ఇలా నువ్వులు వేసుకునేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే కరివేపాకు కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు నిండా పెసరపప్పు ఇవి నానబెట్టి పెట్టుకోవాలి. నేనైతే ఒక అరగంట నానబెట్టి వేసుకుంటా ఉన్నాను. అలానే మనము ఒక అరకప్పు పల్లీలు కూడా వేయించుకునేసి పొట్టు తీసి ఇలా 2 దబ్బలుగా వేసుకోవాలి. ఇందులో ఒక అరకప్పు పచ్చెనగపప్పు కూడా వేసుకోవాలండి. ఈ పెసరపప్పు పచ్చెనగపప్పు మనము అరగంట ముందే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇవన్నీ వేసుకున్నాం కదా, దీన్నంతా ఇట్లా కలుపుకోవాలండి మనకి ఇవన్నీ ఇందులో కలిసిపోయేలాగా. ఇప్పుడు ఇందులో మనము బటర్ చూపించినాను కదండి, ఆ బటర్ వేసుకోవాలి. కాంచుకునేసి వేడి వేడిగా మనకి నూనె అయినా పర్లేదు, బటర్ అయినా పర్లేదు, ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా వేసుకున్న తర్వాత మనం ఒకసారి ఇట్లా అనుకోవాలి, వేడిగా ఉంటుంది కాబట్టి. ఇట్లా అన్న తర్వాత మనము దీన్ని మొత్తం ఒకసారి కలపాలండి. ఈ బటర్ అంతా ఇందులో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయింది కదా పిండి మొత్తం. ఇప్పుడు మనం ఇందులో వేడి నీళ్ళు కాంచి పోసుకోవాలండి. మరీ అంత వేడిగా ఉండకూడదు, అట్లని గోరువెచ్చగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. నీళ్ళు వేసిన వెంటనే చేయి పెట్టకుండా మనం ఈ నీళ్ళలోకి పిండిని ఇట్లా అంటా ఉన్నామంటే పిండి అనేది నీళ్ళు అనేది చల్లారుతుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా అనుకున్నాం కదా, ఇలానే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి నీళ్ళు. నాకు ఈ మిక్సింగ్ బౌల్ అనేది చాలలేదు, అందుకే నేను ఇలాంటి వెడల్పు దాంట్లో వేసుకునేసినాను.
ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మొత్తం ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మనకి ఈ పిండి అనేది చేతికి అంటుకోకుండా ముద్దగా రావాలండి. ఇలా కొద్దిగా పిండి చేతికి తీసుకొని ఇట్లా చేతితో నొక్కితే మనకి చేతికి అంటుకుంటుందా లేదా అని తెలుస్తుంది కదా. ఒకవేళ చేతికి అంటుకుంటే పైన కొంచెం పొడి పిండి వేసుకునేసి కలుపుకోండి. నాకైతే చేతికి అంటుకోలేదు, సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకునేసి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులా చేసుకోవచ్చు. నేనైతే ఒక నిమ్మకాయ సైజు అంతా పిండి ముద్దని ఇలా తీసుకునేసి ఒక ప్లేట్లో వేసుకుంటా ఉన్నానండి. మనకి ఇదేం రౌండ్గా చుట్టాల్సిన పని లేదు, కొద్దిగా పిడికటితో ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఇందులోంచి మనము సగం ఉండలు చేసుకునేసి సగం ఉండల్ని మళ్ళీ తర్వాత చేసుకుందామండి. ఒకరే చేసుకునేట్టుగా అయితే ఇలానే చేసుకోవాలండి. అదే ఇద్దరుగిన ఉంటే ఒకరు ఉండలు చేస్తూ ఉంటే ఇంకొకరు నూనెలో ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము సగం ఉండలు చేసుకున్నాం కదా, మిగతా సగం పిండి మీద ఇలా మూత వేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు మనం ఉండలు చేసుకున్న గిన్నె మీద కూడా మూత వేయాలండి, ఇవి ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకునేసి ఇప్పుడు పూరీ మిషన్ తీసుకునేద్దాము. ఈ పూరీ మిషన్ మీద ఇలాంటి ప్లాస్టిక్ కవర్ ఏదన్నా వేసుకునేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మన దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, ఒకవేళ ఇలాంటిది లేకపోయినా నూనె ప్యాకెట్లు ఉంటాయి కదా, వాటి మీద అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం నూనె రాసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద ఒక ఉండను పెట్టుకునేద్దామండి. ఇలా పిండి ముద్దను పెట్టుకునేసి పైనుంచి ఈ కవర్ని క్లోజ్ చేయాలి, మనకి ఇది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు క్లోజ్ చేసిన తర్వాత మిషన్తో నొక్కినామంటే మనకి ఇది ఎంత పల్చగా వస్తుందో చూడండి, నేను తీసి చూపిస్తాను. మనకి పప్పు చెక్కలకు అనేది ఇలా పల్చగా ఉంటే క్రిస్పీగా ఉంటాయండి తినేప్పుడు. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు మనం ఇవి ప్లేట్లో వేసుకోవాలి. మిగతా ఉండలనంతా ఇలానే చేసుకోవాలండి. నేను చేత్తో ఎలా చేయాలన్నా కూడా చూపించుండాను. ఒకవేళ మనకి పూరీ మిషన్ లేనప్పుడు చేత్తో ఎలా చేయాలన్నా కూడా ఆల్రెడీ చేసి వీడియో చేసి పెట్టున్నానండి. ఒకవేళ చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. మిగతాటి అన్నీ ఇదేలాగా చేసుకునేద్దాము. మనకి ఇది ఎంత పల్చగా వచ్చిందో చేత్తో కూడా ఎంత ఈజీగా తీస్తూ ఉండమో చూడండి, ఎక్కడ అంటుకోకుండా. చూసారు కదా, మనం చేసుకునేటి ఇలా తీసుకొని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకునేసి ఆయిల్ ఇటు ఎక్కిందా లేదా అని కొద్దిగా పిండి వేసి చూడాలండి. మనకి ఇలా తేలితే సరిపోతుంది ఆయిల్ అనేది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనకి పెనానికి సరిపడేందుగా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. నేనైతే ఒక 4 వేసుకున్నాను. వేసుకున్న ఒక నిమిషం తర్వాత మనము ఇలా జర్లిగంటితో అటు ఇటు తిప్పుకోవాలండి. మనం వేసిన వెంటనే తిప్పినామంటే ఇవి మనకి ఇరిగిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకునేసి అందులో వేసుకున్నామంటే నూనె ఏదన్నా ఉన్నా పేపర్ పీల్చేస్తుందండి. మిగతాటి కూడా ఇదేలాగా వేసుకోవాలి. మనం ఇవి చేసుకునేటప్పుడు మంట అనేది మీడియంగా పెట్టుకునేస్తే మనకి ఇవి మాడకుండా కలర్ అనేది బాగా వస్తాయండి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మనం చేసుకునేటి ఇలా వచ్చినాయి కదా, ఇప్పుడు పక్కన పెట్టుకునేసి మిగతా పిండిని మనము రౌండ్ ఉండల్లాగా చేసుకునేద్దాము. మిగతా పిండిని కూడా ఇదేలాగా చేసుకునేసి అన్నీ ఒకేసారి చెక్కల్లాగా చేసి పెట్టుకోవాలండి.
మనం ఇట్లా చేసుకునేసి ఒక క్లాత్లో వేసుకున్నామంటే ఇవి మనకి ఆరిపోకుండా ఉంటాయి. చూసారు కదా, ఇలా క్లాత్ మీద వేసుకున్నామంటే మనకి ఒకదానికొకటి అంటుకోకుండా ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, మనం తీసుకున్న కేజీ పిండికి వచ్చిన చెక్కలండి ఇవి. ఇట్లా చేసుకున్నాక చల్లారిన తర్వాత మనం ఇవన్నీ ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే ఒక 20 డేస్ నిలువ ఉంటాయండి. అంత బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగైనా లేదా పప్పు రసం అలాంటివి చేసుకున్నప్పుడు కూడా తినచ్చు. స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి రాంగలోనే పెట్టినారంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇట్లా పైన శనగ్గింజలు పచ్చినిపప్పు వేసినాం కాబట్టి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో పిల్లలైతే నేను చేసి పెట్టినానంటే నిమిషంలో తినేస్తారండి, అంత బాగుంటాయి కాబట్టి. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నేను ఆల్రెడీ ఇదివరకు పప్పు చెక్కలు వేరే విధంగా చేసి చూపించినాను, అది ఇది రెండు చూడండి. ఇది మీరు ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి.